Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుని స్వరం మీ Kapunadu.
Kapunadu Samachara Lekha letter number నూట ఎనభై తొమ్మిది. హ్యాట్సాఫ్ రాయుడు. భారతదేశ క్రికెట్ ప్రపంచంలో గర్వించదగ్గ నాటి మేటి క్రీడాకారుల్లో కల్నల్ కటారి కనకయ్య నాయుడు అంటే సీకే నాయుడు తర్వాత ఎంతో మంది వచ్చిన అంబటి తిరుపతి రాయుడుకు వచ్చిన గుర్తింపు ఈ మధ్యకాలంలో మరెవ్వరికీ రాలేదు. వన్డే క్రికెట్ ప్రపంచంలో Ambati Rayudu ఎంతో మందికి అభిమాన క్రికెటర్ గా ప్రాచుర్యం పొందాడు. అలాగే సామాజిక పరంగా కాపు సమాజంలో అంబటి రాయుడుపై వాడు మనోడ్రా అన్న వాడు మనోడ్రా అన్న ఒకటే ఏకాభిప్రాయం. అలాంటి రాయుడు రాజకీయాల్లోకి రావడం, అందున వైఎస్ఆర్ కాంగ్రెస్ లోకి చేరడం తొంభై తొమ్మిది శాతం కాపు సమాజం అతని నిర్ణయాన్ని జీర్ణించుకోలేకపోయింది. రాజకీయాల్లో క్రీడా స్ఫూర్తితో రాజకీయాలు చేసేవాళ్లు కొందరైతే, క్రీడా స్ఫూర్తి అంటే ఏంటో కూడా తెలియని రాక్షస క్రీడ ద్వారా రాజకీయాలు చేసే జగన్మోహన్ రెడ్డి పార్టీలో చేరినా బయటికి వచ్చేయడం వల్ల ఆత్మహత్య నుండి బయటపడడం అయింది. ఈ నిర్ణయాన్ని యావత్ కాపు సామాజిక వర్గం హర్షిస్తోంది. గుంటూరు పార్లమెంట్ అభ్యర్థి అని ప్రలోభపెట్టి పార్టీలో చేరిన తర్వాత మొండిచేయి చూపించి దానిని కమ్మ సామాజిక వర్గానికి చెందిన నరసరావుపేట ఎంపీ శ్రీకృష్ణదేవరాయలకి ఆశ చూపించడం, దాన్ని ఆయన నిర్ద్వంద్వంగా తిరస్కరించడంతో ఒక చెడు ఒక మంచి జరిగినట్టు అయింది. మొదటి నుండి కాపు సమాజం అంటే కాపు, తెలగ, బలిజ, ఒంటరి తదితర కులాల పట్ల జగన్మోహన్ రెడ్డి వైఖరి చాలా సుస్పష్టంగా ఉంది. మనల్ని రాష్ట్రంలో రెండో తరగతి శ్రేణులుగా చూస్తూ రాజకీయంగా, సామాజిక పరంగా మనల్ని తక్కువ చేసి చూడడం, మన వాళ్ళని కించపరిచేలాగా మాట్లాడడం ఆనవాయితీగా మారింది. మన వారు వైఎస్ఆర్ కాంగ్రెస్ లో చేరినా అక్కడ మనగలుగుతున్న వారంతా బానిస మనస్తత్వంతో జీవిస్తున్న వాళ్లే తప్ప సహజ సిద్ధమైన పౌరుషంతో బతికే వాళ్ళెవ్వరూ వైసీపీలో లేరు. అసలు అంబటి రాయుణ్ణి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎంచుకోవడం వెనుక పక్కా వ్యూహమే ఉంది. ఆంధ్రాలో సినిమా అభిమానులతో పాటు కొత్త రాజకీయాలు కోరుకునే యువతరం వారాహి వెనుక పరుగులు తీస్తుండడం, రాయుడు కూడా పవన్తో జతకడితే యువతను కట్టడి చేయడం ఎవరి తరం కాదని అర్థం చేసుకున్న జగన్మోహన్ రెడ్డి వారిద్దరూ జతకట్టే లోపల రాయుడిని గుంటూరు పార్లమెంటు సీటు ఇస్తానని ప్రలోభ పెట్టాడు. నిజంగా రాయుడిని పోటీకి దింపి ఆయన కూడబెట్టుకున్నవి కరిగించడంతో పాటు ప్రచారం పేరుతో రాష్ట్రమంతా తిప్పాల్సిన పనేమిటి? డైరెక్ట్గా రాజ్యసభకు నామినేట్ చేయించొచ్చుగా. రాయుడికి తెలంగాణ రాష్ట్రంలో మంచి పేరుంది. కాళేశ్వరం డ్యాం కోసం భూసేకరణ మొదలుపెట్టినప్పుడు మొదటగా ముందుకు వచ్చి స్వచ్ఛందంగా విలువైన తన పంట పొలాలు ప్రభుత్వానికి రాసిచ్చాడు. రైతుల మేలు కోరి రాయుడు చేసిన ఈ త్యాగానికి తెలంగాణ ప్రభుత్వం రాయుడిని ఆత్మీయంగా చూస్తారు.
అంతర్జాతీయ క్రికెట్లో ఇసుమంతైనా ఉనికి లేని కౌన్ కిస్కా ఎంఎస్కే ప్రసాద్ Ambati Rayudu క్రీడా జీవితాన్ని తెరదించితే, జగన్మోహన్ రెడ్డి ఆదిలోనే హంసపాదులాగా తన ద్వంద్వ ప్రమాణాలతో రాయుడు రాజకీయ జీవితానికి మోకాలడ్డాడు. తానొకటి తలిస్తే దైవం మరొకటి తలిచిందని రాయుడిని వైసీపీ నుండి బయటకు పంపించడం అన్నది మన సామాజిక వర్గానికి నిజంగా ఒక పండగ రోజు. క్రికెట్ తప్ప మరో లోకం తెలియని Ambati Rayudu రాజకీయాల్లోకి వస్తే జగన్ రెడ్డి లాంటి బూటకపు ద్వంద్వ ప్రమాణాల రాజకీయ నాయకుల్ని సమర్థవంతంగా ఎదుర్కోవాలి మరి. ఎందుకంటే ఆంధ్రాలో రాజకీయం అనేది చాలా క్రూరమైన రాక్షస క్రీడా format. Dear Rayudu, congrats. Great colonel C K Naidu తర్వాత అంబటి రాయుడే అంటూ నిన్ను అభిమానించే క్రీడాభిమానులు కోకొల్లలు. అయితే నియంతృత్వపు పోకడలతో కేవలం నీ పేరు వాడుకొని ఓట్లు దండుకోవాలనుకున్న వైసీపీ అధినాయకత్వపు దుష్ట క్రీడల్లో నువ్వు పావు కాకుండా సరైన నిర్ణయం తీసుకున్నందుకు యావత్ కాపు సమాజం తరపున Kapunadu నిన్ను అభినందిస్తోంది. All the best Rayudu. అభినందనలతో Galla Subramanyam, Kapunadu జాతీయ అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు, అఖిల భారత కూర్మి క్షత్రియ మహాసభ. సమాచారం సహకారం అన్న నినాదంతో కాపు సమాజ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి. Kapunadu లో సభ్యులుగా చేరండి, చేర్పించండి. Please visit W W W dot Kapunadu India dot com. Read Kapunadu monthly magazine.
Please subscribe our channel.